Birthday పార్టీకి వచ్చి. Hi friends. Please subscribe our lovely Cheshvika channel. Keep rocking, okay?
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ వీడియోలో ఇప్పటి వరకు మా నాన్న తరపు ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని కూడా నేనైతే నా ఛానల్లో ఇప్పటి వరకు చూపించలేదండి. ఫస్ట్ టైం వాళ్ళందరినీ కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మేమైతే బర్త్డే పార్టీకి వెళ్ళాము. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, ఎవరి బర్త్డే అని తెలిసిపోయి ఉంటుంది. ఇంకెవరిదండి, మా మనవరాలి ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. అదేంటి మనవరాలు అంటున్నాను అని అనుకుంటున్నారా? మరి ఏం చేస్తాం చెప్పండి, Chinna age లోనే నానమ్మనైతే అయిపోయాను. నానమ్మని ఎలా అయ్యాననేది వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఫుల్గా చూసేయండి. ఇంకెక్కడ చూసారు కదా మా అన్నయ్య ఎలా నవ్వుతున్నారో, తన అన్నయ్య అనమాట. తిను మా బావగారు. ఆల్రెడీ అమ్మమ్మ వాళ్ళ ఊరు పండగకు వచ్చారని చెప్పాను కదా, అప్పుడు ఆ నెక్స్ట్ డేనే ఈ బర్త్డే పార్టీ ఉంటే సో దాన్ని కూడా అటెండ్ అయ్యారనమాట. మేము వెళ్ళే టైంకి కేక్ అయితే కట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, స్టేజ్ మీద అందరూ ఉన్నారు. ఇంక ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళగానే మధ్యలో అడ్డేసి మాట్లాడిస్తున్నారు అనమాట, ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి. ఇంక ఇప్పటి వరకు నా ఛానల్లో అమ్మ సైడ్ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్నే చూపించాను, చాలా వరకు వాళ్ళే వీడియోస్లో ఉంటారు. ఫస్ట్ టైం నాన్న సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాన్న సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ని అయితే ఇప్పుడే కలిశాను. యాక్చువల్గా మేము ఈ పార్టీకి వెళ్ళాలా వద్దా అని చెప్పి బయలుదేరామన్నమాట. ఎందుకంటే ముందు రోజే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పండగ అయింది, అది అటెండ్ అయ్యి మళ్ళీ వచ్చి జర్నీ చేసి నిద్ర లేకుండా, ఇంకా హెల్త్ కూడా బాగాలేదు, దాంతో ఇంకా వర్షం కూడా పడుతుంది, ఇంకెందుకని చెప్పేసి ఆలోచించి వెళ్ళాలా వద్దని చెప్పి లాస్ట్కి వెళ్ళామన్నమాట. అందరినీ మీట్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి మేము ఇంటి దగ్గర నుంచి 7:30కి అలా బయలుదేరాము. బర్త్డే పార్టీ దగ్గరికి వెళ్ళేటప్పటికి 8 అలా అయింది. కరెక్ట్గా మేము వెళ్ళిన టైంకే కేక్ అనేది కట్ చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, స్టేజ్ మీద కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరితో ఫొటోస్ అనేవి తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను నాన్నమ్మని ఎలా అయ్యానని చెప్పేసి అయితే చెప్తాను. మా ఫ్యామిలీ మెంబర్స్లో అంటే మా అక్క చెల్లెళ్ళందరిలోనూ పెద్దక్క కొడుకు కూతురు బర్త్డే పార్టీ అనమాట.
సో అర్థమయ్యే ఉంటుంది కదా, కొడుకు కూతురు అంటే అక్క కొడుకు అంటే నాకు కొడుకే అవుతాడు కాబట్టి కొడుకు కూతురుది బర్త్డే అయితే మరి నేను నానమ్మనే అవుతాను కదా. సో అలా అయ్యానమాట నానమ్మని. ఇక్కడ కేక్ చూసారా, కటింగ్ అయిపోయింది, మెల్ట్ అయిపోతుందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇంక ఇక్కడ మా చిట్టుతల్లిని చూడండి, వెళ్ళిన వెంటనే welcome drink కింద ఫ్రూట్ జ్యూస్ అయితే ఇచ్చారు. సో అది తీసుకొని ఫుల్గా తాగేస్తుంది. ఇంక ఇక్కడ మా చిట్టుతల్లి అయితే వాళ్ళ పెద్దనాన్నతో ఈసారి వచ్చినప్పుడు చాలా బాగా టైం స్పెండ్ చేసింది. ఎప్పుడు వచ్చినా సరే పెద్దగా వెళ్ళేది కాదు, ఈసారి బాగా వెళ్ళిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, బర్త్డే పార్టీకి వచ్చాం. ఫస్ట్ బర్త్డే పార్టీకి అందరం కూడా మా మామయ్య.
అక్కడ మాట్లాడుతుంది కదా ఆ అమ్మాయి మా అన్నయ్య వాళ్ళ పాప అనమాట, మా మేనగోళ్ళు. ఇంక ఇక్కడ నా పక్కన నించున్నారు కదా, తను వచ్చేసి మా పెదనాన్న, మా నాన్న వాళ్ళ అన్నయ్య. అక్కడ పాపను ఎత్తుకున్నారు కదా, తను మా నాన్న వాళ్ళ తమ్ముడు. ఇంక ఇక్కడ చెయ్యి ఊపుతుందా కదా, తను వచ్చేసి మా వదిన. ఇంకా వీళ్ళందరినీ ఇంకెప్పుడైనా మీట్ అయినప్పుడు ఏమైనా ఫ్యామిలీ ఫంక్షన్స్లో అప్పుడు కంప్లీట్గా ఎవరు ఎవరనేది డీటెయిల్గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు హడావిడిగా అయిపోయిందనమాట. సో అందుకనే ఎవరిని కూడా అంత ఇదిగా చూపించలేకపోయాను, పరిచయం చేయలేకపోయాను మీ అందరికీ. ఇంక ఇక్కడ మేము మా మనవరాల్ని బ్లెస్ చేద్దామని చెప్పేసి స్టేజ్ మీదకి అయితే వెళ్తున్నాము. మా ముందు ఇంకొకరు ఉన్నారు కదా, సో వాళ్ళు వెళ్ళేంత వరకు మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ మా చిట్టుతల్లిని చూడండి, ఆ తీసుకున్న welcome drink అయితే అలా తాగుతూనే ఉంది. ఫోటోలో కూడా బాటిల్తోనే పడే ఉందన్నమాట, అలా తాగుతూ ఉంది, వదలలేదన్నమాట. చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి, తన వైపు ఒక లుక్ అయితే వేసేయండి మీరు. అక్కడ ఎన్ని జరుగుతున్నా సరే ఆ బాటిల్ మూత దగ్గర నుంచి అయితే అస్సలు తీయట్లేదు, అదే పొజిషన్లో కంటిన్యూస్గా తాగుతూనే ఉంది. పిల్లలకి డ్రింక్స్ ఇవ్వడం అనేది చాలా అవాయిడ్ చేయాలండి. నేను మీకు చెప్తున్నాను కానీ మా చిటితల్లికి ఇవ్వకుండా అస్సలు ఆగలేను. ఎందుకు అంటే అల్లరల్లరి చేస్తుందన్నమాట. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చామంటే తనకు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది, మామూలుగా కాదు. ఇంకా కింద పడి దొర్లేస్తుంది అనమాట. 1 అవర్ అవని 2 అవర్స్ అవని ఇంకా కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా బాధపడలేక ఇవ్వాల్సి వస్తుంది లాస్ట్కి. ఇంక ఇక్కడ మేమైతే మా మనవరాలికి బ్లెస్ చేసాము అక్షింతలు వేసి. ఇంకా ఫ్యామిలీ అంతా కలిపి ఫోటో అయితే తీసుకుంటున్నాము. అక్కడ చూస్తున్నారు కదా, మా అక్క, బావ, మా అమ్మ, మా నాన్న, నేను, మా హస్బెండ్, ఇంకా మా చిట్టి తల్లి. స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ నేను పాపతో అంటున్నానమాట, నీకు నేను నాన్నమ్మని అవుతాను అని చెప్పేసి. అక్కడ వాళ్ళ మమ్మీ నవ్వుతున్నారు అలా అన్నానని చెప్పి. ఇంకా మేము అక్కడ పాపని బ్లెస్ చేసేసిన తర్వాత ఇంకా భోజనాలు స్టార్ట్ అయిపోయాయని చెప్పేసి బాగా ఆకలిస్తుందని భోజనాల దగ్గరికి అయితే వచ్చి భోజనాలు అయితే చేసేస్తున్నాము. చూస్తున్నారు కదా, వాళ్ళ ఇంటి ముందు కొద్దిగా ఖాళీ ప్లేస్ అయితే ఉంది, ఆ ప్లేస్లో భోజనాలు అనేవి ఇలా అరేంజ్ చేశారు. మేమైతే బర్త్డే గర్ల్కి ఏ గిఫ్ట్ తీసుకొని వెళ్ళలేదండి. అదేంటి ఫ్రీగా తినేసి వచ్చేసారా అని అనుకుంటారేమో, అలా ఏం లేదు. అక్కడ అమౌంట్ అయితే తీసుకున్నారు. సో సపరేట్గా బుక్ పెడితే అక్కడ అమౌంట్ రాయించేసామన్నమాట. బర్త్డే అంటే బయట తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా గిఫ్ట్సే ఇచ్చేస్తారు. ఇంకా రిలేటివ్స్ కదా, సో మేము అందుకని చెప్పేసి అమౌంట్ అయితే ఇచ్చేసాము, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి. ఇంక ఇక్కడ భోజనం చేస్తున్నప్పుడు కూడా ఒకరు ఒకరు వస్తున్నారు, రిలేటివ్స్ చూస్తున్నారు కదా, తిను నాకు కూతురు అవుతుంది, మా సిస్టర్ వాళ్ళ పాప. అక్కడ మా అమ్మతో మాట్లాడుతున్నాడు కదా, తన కొడుకు అవుతాడనమాట. చిన్నప్పుడు మా అమ్మని చాలా ఏడిపించేవాడు తను. ఇంకా అక్కడ తను వచ్చేసి ఇప్పుడు ఇద్దరు పిల్లలు చూసారా, వాళ్ళ అమ్మ అనమాట. ఒకరు ఒకరు రిలేటివ్స్ అయితే అలా వస్తున్నారు. చాలా దూరం నుంచి రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ రావడానికి కొద్దిగా లేట్ అయింది. ఇంక వీళ్ళిద్దరికి నేను ఇక్కడ ఫోటో అయితే తీస్తున్నాను. ఇలా కలిసిన వాళ్ళందరితో ఫొటోస్ తీసుకొని దాచుకుంటే అవి అలా మెమొరబుల్గా ఉండిపోతాయి ఎప్పటికైనా సరే. సో అందుకని చెప్పేసి వచ్చిన వాళ్ళందరితో కూడా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను.
Hi friends, please subscribe our lovely Cheshvika channel. Keep rocking, okay?
A class? ఇంక ఇక్కడ భోజనాల్లో ఏమేమి ఐటమ్స్ పెట్టారంటే బిర్యానీ, కచంబర్, ఒక స్వీట్, ఇంకా మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, బోటి గోంగూర, ఇంకా మిగిలినవన్నీ కామన్ కదా, రైస్, సాంబార్, పెరుగు అవన్నీ కూడా. ఇంక ఇక్కడ తిన గురించి చెప్పాను కదా, మా అన్నయ్య వాళ్ళ పాప అని చెప్పేసి. వీళ్ళు మా ఇంటి దగ్గరలోనే ఉంటారు, బట్ అంతగా రారనమాట. మేము వాళ్ళ ఇంటికి పెద్దగా వెళ్ళము. ఇంక ఇక్కడ తిను మా బావకైతే తినిపిస్తుంది, తనకి మావయ్య అవుతారని చెప్పేసి, ఎందుకంటే మేము అత్తలం అవుతాం కాబట్టి తనకి మావయ్య అవుతారని చెప్పేసి తినిపిస్తుంది అనమాట. తినండి కొద్దిగా అని చెప్పేసి. ఇంకా దాని బాధపడలేక మా బావగారు అయితే సచ్చినట్టు తిన్నారనమాట. చిన్న చికెన్ పీస్ అయితే పెట్టింది. ఇంకా తను అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా వస్తే తనకు కూడా తినిపిస్తుంది, తినండి మీ మావయ్య అని చెప్పేసి. మా హస్బెండ్ ఏమో వద్దొద్దమ్మా నువ్వే తిను అని చెప్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను చాలా డేస్ తర్వాత మా నాన్న సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలిసినందుకు. ఇంక ఇక్కడ మేమైతే భోంచేసేసాము, ఇంటికైతే వెళ్తున్నాము, ఇంటి దగ్గర మాట్లాడదామని చెప్పేసి. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, పాపకి షూట్ చేస్తారు కదా బర్త్డేకి అని చెప్పేసి అదైతే వీడియో వేశారు. ఫుల్గా అయితే పెట్టట్లేదు, చిన్న క్లిప్ అయితే పెడతాను, చూసేయండి.
అమ్మైనా నేనురా నాన్నైనా.
మేము భోంచేసేసి అక్కడ కూర్చున్నాము చైర్స్లో. ఈలోపు మా అన్నయ్య మా వదిన వాళ్ళైతే వచ్చారు. చూస్తున్నారు కదా, తను వచ్చేసి మా అన్నయ్య, తిన వాళ్ళ వైఫ్ అనమాట. వీళ్ళు ఎలమంచిలి నుంచి అయితే వచ్చారు. సో కొద్దిగా లేట్ అయ్యిందనమాట. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ అన్నయ్యలు వదినలు. ఇంక ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదా ముందు, వాళ్ళిద్దరు సిస్టర్స్ అనమాట. ఇంక ఇక్కడ అందరం కలిసాం కదా అని చెప్పేసి నేనైతే ఫోటో తీస్తున్నాను. చాలా రోజులు కలిసాము, మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అని చెప్పేసి ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ శారీ కట్టుకుని కార్నర్లో కొంచెం షార్ట్గా ఉంది కదా, తనే అనమాట మా అందరిలో పెద్దక్క. ఇప్పుడు బర్త్డే పార్టీ కూడా వాళ్ళ మనవరాలికే, మా ఫ్యామిలీ మెంబర్స్లో ఫస్ట్ పుట్టిందనమాట. సో అందుకని ఇంత చిన్న ఏజ్లో కూడా నేను నానమ్మనైతే అయిపోయాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బర్త్డే పార్టీకి డెకరేషన్ అయితే ఇలా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఇక్కడ నేను వాయిస్ ఓవర్ కన్నా ఓన్ వాయిసే పెడదాం అనుకున్నాను, బట్ అక్కడ సాంగ్స్ అయితే వేశారు, దానివల్ల కాపీరైట్ వస్తుందని చెప్పేసి పెట్టలేదు. ఇంకా అక్కడ ప్లే అవుతున్న వీడియోకి వస్తున్న సాంగ్కి చూసి మా చిట్టుతల్లి అయితే డ్యాన్స్ వేస్తుంది. చూస్తున్నారు కదా ఎలా వేస్తుందో, అస్సలు ఆగలేదనమాట, కంట్రోల్ చేసుకోలేకపోయింది. తనలో ఉన్న డాన్సర్ని ఒక్కసారిగా బయటకైతే తీసుకొచ్చేసింది. చూడండి ఎలా వేస్తుందో డ్యాన్స్.
చిత్రాలే చిన్నారి అమ్మైనా నేనురా.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు, ఇంకొక సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళిద్దరూ. ఇంకా రాలేదు వాళ్ళ అమ్మ నాన్న. చాలామంది మిస్ అయ్యారండి. ఇప్పుడు వరకు చూపించిన వాళ్ళే కాదు, మా నాన్న తరఫు ఫ్యామిలీ మెంబర్స్ చాలామందే ఉన్నారు. అంటే చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. అమ్మ సైడ్ వాళ్ళు పెద్ద ఫ్యామిలీయే, నాన్న సైడు పెద్ద ఫ్యామిలీ. వాళ్ళందరినీ కూడా అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను కంపల్సరిగా. మీ అందరికీ కూడా పరిచయం చేస్తాను నాన్న తరపు ఫ్యామిలీ మెంబర్స్ని. ఇంకా అమ్మ సైడ్ వాళ్ళలో మిస్ అయిన వాళ్ళందరినీ కూడా మీ అందరికీ చూపిస్తాను. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ అబ్బాయి కేక్ అయితే తీసుకొచ్చాడు. కేక్ అయితే తింటున్నాం అనమాట. కేక్ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ నాకు అప్పటికే కొంచెం హెల్త్ బాగోక ఎక్కువగా తినలేకపోయాను. జస్ట్ చిన్న పీస్ తీసుకొని అయితే తినేసాను. ఇంక ఇక్కడ మీ అందరికీ బర్త్డే గర్ల్ని అయితే చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, తినే అనమాట బర్త్డే గర్ల్, మా ముద్దుల మనవరాలన్నమాట. చాలా చక్కగా అయితే వచ్చేసింది. అసలు ఏడవలేదనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తుందో రాదో అని అయితే అనుకున్నాను. మా చిట్టుతల్లి అయితే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు. నన్ను ఇప్పటికీ కూడా వదలదనమాట. చూస్తున్నారు కదా, అక్కడ పాపను ఎత్తుకున్నానని చెప్పేసి గోల్ చేస్తుంది. తన దించేసి మా పాపను ఎత్తుకోమని చెప్పేసి అస్సలు వెళ్ళేది కాదు మా పాప ఎవరి దగ్గరికి. చాలా చక్కగా అయితే వచ్చేసింది పాప పిలవగానే నా దగ్గరికి అయితే. పిల్లలంటే ఇలాగే ఉండాలని అంటాను నేనైతే. ఎత్తుకోగానే వచ్చేయాలన్నమాట, ఏడవకుండా. అలా అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎత్తుకోవాలనిపిస్తుంది కూడా ఎక్కువసేపు. ఇంక ఇక్కడ వీళ్ళకి నేను అడుగుతున్నాను అనమాట, మీరేమవుతారు పాపకి, నేనైతే నానమ్మనయ్యాను అని చెప్పేసి. వాళ్ళు అంటున్నారు మేము అత్తలం అవుతామని అంటున్నారు. కాదు మీరు అమ్మమ్మలా నేను అంటున్నాను అనమాట. ఆర్గ్యూ చేస్తున్నాను వాళ్ళతో. యాక్చువల్గా వాళ్ళు బర్త్డే గర్ల్కి అమ్మమ్మలే అవ్వాలి, వేరే రిలేషన్లో అత్తలమయ్యాము అని చెప్తున్నారనమాట. ఈ బర్త్డే ఏప్రిల్ 16th అయితే అయ్యింది. ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొద్దిగా టైం అయితే పట్టేసింది, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు. సో దానివల్ల ఎడిట్ చేయడం కుదరలేదనమాట, కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడైతే నా హెల్త్ కొంచెం బాగానే ఉంది. సో అందుకని చెప్పేసి వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇక నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఆల్రెడీ నా ఛానల్లో పెద్దగా వీడియోస్ అయితే రావట్లేదు. షార్ట్స్ కూడా ఆల్రెడీ స్టోర్ చేసినవే పోస్ట్ చేస్తున్నాను. అలా అసలు నాకు హెల్త్ ఏం బాగాలేదని చెప్పేసి ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, వాటిని కూడా చూసేయండి. ఇంక ఇక్కడ మా వదినలు ఇంకా మా సిస్టర్ వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారనమాట. సో అందుకని బాయ్ అయితే చెప్పేస్తున్నారు.
ఫస్ట్ వస్తుంది బాబాయ్, దేవుడు బాబాయ్ ఒకసారి హాయ్.
ఇంకొకటి చూస్తున్నారు కదా, ఇద్దరు అబ్బాయిలు అయితే వస్తున్నారు. ఒకరు వచ్చేసి మా తమ్ముడు, వైట్ కలర్ షర్ట్ అబ్బాయి, మేనల్డ్ అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చేయి పట్టుకొని లాగుతున్నాడు, తనే అనమాట బర్త్డే గర్ల్ వాళ్ళ డాడీ, అంటే నాకు కొడుకు అవుతాడు. మా తమ్ముడు తను చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్, రిలేషన్ ఇంకా ఫ్రెండ్స్ కూడా, ఇద్దరిది దగ్గర దగ్గరగా ఒకటే ఏజ్ అనమాట. రిలేషన్ కన్నా మంచి ఫ్రెండ్షిప్ ఉందన్నమాట. ఆ ఫ్రెండ్షిప్ వల్ల చూడండి దగ్గరుండి మరి కూడా తీసుకెళ్తున్నాడు స్టేజ్ మీదకి. మాకైతే ఆ రిసీవింగే లేదు. లేదు అంటే ఆ టైంలో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఇప్పుడు ఖాళీగా ఉన్నారు కాబట్టి తీసుకొని వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళిద్దరూ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత గిఫ్ట్ ఇచ్చేస్తే ఫోటో తీసాము. యాక్చువల్గా మేము వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే ఆగిపోయామన్నమాట. ఎందుకంటే నేను, మా హస్బెండ్, మా పాప బైక్ మీద వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళందరూ కూడా ఆటోలో వచ్చారు. వచ్చేటప్పుడే కొద్దిగా వే అనేది బాగాలేదనమాట, చుట్టూ తుప్పులు అయితే ఉన్నాయి, భయమేసింది. ఇంకా వెళ్ళేటప్పుడు నేను అమ్మ వాళ్ళతో కలిసి వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ మా బావ బైక్ మీద అయితే వెళ్ళిపోయారు. తమ్ముడు ఫోన్ చేసి ఇలా వెహికల్ తీసుకొస్తున్నాను కలిసి వెళ్ళిపోదామని అయితే చెప్పాడనమాట. ఇంకా తమ్ముడు ఇంకా మా మేనల్లుడు వచ్చేంత వరకు వెయిట్ చేశాము. ఇంకా వాళ్ళిద్దరూ ఫోటో తీసుకొని భోజనం చేసేసిన తర్వాత మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంక ఇక్కడ మా చిట్టుతల్లి చూడండి డ్యాన్స్ ఎలా వేస్తుందో అక్కడ సాంగ్స్కి. చూసారు కదా మా చిట్టుతల్లి డ్యాన్స్, మధ్యలో బెలూన్ అయితే కనిపించింది, సో అందుకని చెప్పి వెళ్ళిపోయింది. ఇదండి మా మనవరాలి ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.